వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎస్సీసెల్ జిల్లా కార్యదర్శి తాడిమర్రి నరేంద్ర జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. స్థానిక అంబేద్కర్ నగర్లోని సీతారామయ్య స్వామి దేవాలయం వద్ద అత్యంత వైభవంగా వేడుకలను నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర కార్యదర్శి BC cell working president Ramesh Goud హాజరయ్యారు. ఈ సందర్భంగా భారీ కేక్ కట్ చేశారు. ఈ కార్యక్రమంలో లబ్బే రాఘవ, వైఎస్ఆర్సీపీ సెల్ జిల్లా ప్రధాన కార్యదర్శి, వైసీపీ నాయకులు నరేష్ తదితరులు పాల్గొన్నారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎస్సీ విభాగం జిల్లా కార్యదర్శి మరియు ఎంఆర్పిఎస్ జిల్లా నాయకులు తమ్ముడు నరేంద్ర జన్మదిన శుభ సందర్భంగా వారికి సంబంధించినటువంటి వందలాది మంది సన్నిహితుల సమక్షంలో జన్మదిన వేడుకలను జరుపుకోవడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా వివిధ సేవా కార్యక్రమాల ద్వారాను మరి అదేవిధంగా పార్టీలోనూ చాలా క్రియాశీలకంగా పనిచేస్తున్నటువంటి వ్యక్తి నరేంద్ర. మరి ఇటువంటి జన్మదిన వేడుకల్ని మరెంతో జరుపుకోవాలా, మరింత మంచి భవిష్యత్తు అతనికి ఉండాలనేసి ఆ దేవుణ్ణి కోరుకుంటూ ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా అభినందనలు తెలియజేస్తూ, క్రియాశీలకమైనటువంటి పాత్ర యువత ఎప్పుడు రాజకీయాల్లో పోషించాలనేసి ఈ సందర్భంగా యువతకు కూడా తెలియజేస్తూ ఈ జన్మదిన వేడుకలు ఇంత ఘనంగా జరుపుకున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. Once again happy birthday to Narendra.
ఈరోజు 21వ డివిజన్ నందు గౌరవ వైఎస్ఆర్సీపీ ఎస్సీసెల్ విభాగం ఎస్సీసెల్ రాష్ట్ర కార్యదర్శి అయినటువంటి తాడిమర్రి నరేంద్ర అన్నగారి జన్మదిన వేడుకలు వందలాది మంది కార్యకర్తలతో తన అభిమాన సైన్యం ఇక్కడికి వచ్చి అన్నగారికి జన్మదిన వేడుకల్ని శుభాకాంక్షల్ని తెలియజేయడం మాకెంతో ఆనందకరంగా ఉంది. భవిష్యత్తులో అన్నగారికి ఆ దేవుడు ఆయుర ఆరోగ్యాలు ప్రసాదించి ఉన్నత పదవులు వచ్చే విధంగా దేవుడు కృప ఉండాలని, మరి వైఎస్ఆర్సీపీ పార్టీ రానున్న రోజుల్లో పార్టీ యొక్క అధికారం కోసం వైఎస్ఆర్సీపీ తరపున నరేంద్ర అన్నగారి బృందంలో మేమందరం పనిచేసి ముందుకు పోతామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, తాడిమర్రి నరేంద్ర అన్న గారికి ఎస్సీసెల్ విభాగం తరపున, ఎంఆర్పిఎస్ అనుబంధ సంఘాల తరపున అన్నగారికి ప్రత్యేక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
జై భీమ్. నా పేరు బండారు కులాయప్ప. నరేంద్ర బాబు గారికి జన్మదిన శుభాకాంక్షలు చెప్తున్నాను.
వైఎస్ఆర్ పార్టీలో యూత్ లీడర్గా ఈ యొక్క anantapur జిల్లాకి బాగుండడం చాలా ప్రాముఖ్యము. ఇంకా రాబోయే రోజుల్లో యూత్కి జగనన్న అండతో ఈ యొక్క జిల్లాకి ప్రతి యూత్కి అంతా తోడుగా ఉంటాడని మా యొక్క నరేంద్ర బాబుకి శుభాకాంక్షలు తెలుపుకుంటూ జై భీమ్.